మీ చిన్నతనంలోకి వస్తే కనుక అసలు ఫస్ట్ మీకు మీ పేరు పెట్టడం కానీ, మీ గురించి చెప్పండి, మీ చదువు కానీ ఎట్లా సాగింది అంతాను.
నా పేరు చెప్పాను కదమ్మా ఇందాక, దుర్గా ప్రసాద్ అని. మీరు దేవాలయంలో కూడా వచ్చి అందరూ ఆ దుర్గా అమ్మవారి పుత్రుడే అని చెప్పి అందరూ అనుకుంటుంటారు. మేము ఇంతమంది అర్చకులు నాతో సమానమైన వాళ్ళు ఉన్నా కూడా ఏ పెద్ద కార్యక్రమం వచ్చినా ఎందుకో మొదటి నుంచి కూడా, అంటే మా ముందు తరాల వాళ్ళు చేశారు అదే ఒకటి, మా తరం వచ్చేసరికి మాత్రం ఎక్కువ నేనే, ఎక్కువ ఏంటంటే దాదాపుగా అన్ని 90% నేనే చేసుకుంటూ వచ్చాను. మా పెద్ద పెద్దవన్నీ అవి నేను గర్వంగా చెప్పుకోవచ్చు. మా పెద్దవాళ్ళు చేయలేరు, నా తర్వాత వాళ్ళు కూడా చేయలేరు. ఇప్పుడు అమ్మవారి గుడి బంగారు తాపడం చేసాము, దాన్ని కంచి పీఠాధిపతి వచ్చారనమాట. అది మేము ఇద్దరమే కూర్చుని ఆ కార్యక్రమం అంతా చేసాం. దాన్ని నాకు తెలిసి కదా ఒక 100 సంవత్సరాల వరకు కూడా దాన్ని ఎవరు కదిల్చరు. తర్వాత ఎవరు ఏం చేస్తారో చెప్పలేము. అలాగే అమ్మవారికి గోపురం, దానికి నేను నా ధర్మపత్ని కూర్చుని ఆ హోమాలు యాగాలు అవన్నీ కూడా చేసామమ్మా.
అవునండి.
ఆ గోపురం కట్టాం కదమ్మా అంతా. అలా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ కూడా నా చేతుల మీదుగానే జరిగినాయి అమ్మవారికి. ఈ ఇంకా ఏంటి తరతరాలుగా వచ్చే వరకు కూడా అది అలా ఉండిపోయేవి అనమాట ఆ పనులన్నీ కూడా. అది అమ్మవారి దయ అనుకుంటాను.